Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో అన్ని ఉద్యోగ పరీక్షలు వాయిదా వేస్తున్నారు. దేనికోసం వాయిదా వేస్తున్నారు, ఎవరు సిద్ధంగా ఉండాలి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు current affairs two thousand twenty ఫైవ్కి సంబంధించి అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేవి కేవలం సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. One year current affairs, life time validity. మన టీజీ అకాడమీ యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. సో కావాల్సిన వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకొని కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాల్సిన పోటీ పరీక్షలకు సంబంధించిన ఎగ్జామ్స్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. సో ఒకసారి మీరు గమనించవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుండి కూడా మీరు ఇన్ఫర్మేషన్ని యాక్సెస్ చేయొచ్చు. Postpone of written examination for the post of lecturer in government polytechnic colleges. So government polytechnic colleges సంబంధించిన ఏదైతే ఎగ్జామ్స్ని, అలాగే junior lecturer in government junior కాలేజ్కి సంబంధించిన ఎగ్జామ్స్ని, lecturer in government degree కాలేజ్కి సంబంధించిన ఎగ్జామ్స్ని, అలాగే lecturer in T T D degree colleges సంబంధించిన ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. సో ఈ పరీక్షల్ని ఎందుకు పోస్ట్ పోన్ చేశారు, సో వీటికి సంబంధించి ఈ పరీక్షలు ఎప్పటి నుండి ఎప్పుడు దాకా నిర్వహిస్తారు అనేది ఒక్కసారి గమనిస్తే, సో ఈ పరీక్షలు నార్మల్గా జూన్ సిక్స్టీన్త్ నుండి జూన్ ట్వంటీ సిక్స్త్ వరకు నిర్వహించాల్సింది అయితే ఉంది. సో వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా అప్పుడు రిలీజ్ చేస్తారు, వారం ముందు రిలీజ్ చేస్తారు. ఇవి కంప్యూటర్ బేస్డ్ బేస్డ్ టెస్ట్ అండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఈ పరీక్షలు అయితే నిర్వహించాల్సి అయితే ఉంది జూన్ పదహారు నుండి జూన్ ఇరవై ఆరు వరకు. కానీ ఈ పరీక్షల్ని వాయిదా అయితే వేయడం జరిగింది. Except twenty, twenty one, twenty second ఈ డేట్స్ తప్ప మిగతా డేట్స్ అన్నీ కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. ఒక ఏడు రోజుల పరీక్షల్ని వాయిదా వేశారు. సో ఎందుకు వాయిదా వేశారు? అలాగే ఆంధ్రప్రదేశ్లో జూన్ ఆరో తేదీ నుండి జూన్ పన్నెండో తేదీ వరకు నిర్వహించాల్సిన డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించి పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. తర్వాత డేట్స్, కొత్త డేట్స్ తర్వాత అనౌన్స్ చేస్తాము అని చెప్పారు. సో ఇక్కడ మనకు రీజన్ చూసుకుంటే అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ అని చెప్పి మెన్షన్ చేశారు. కానీ సో దీనికి సంబంధించిన ముఖ్య కారణం ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ అండి. ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన డిఎస్సి నోటిఫికేషను పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో వీటికి సంబంధించిన పరీక్షలు జూన్ ఆరో తేదీ నుండి జూన్ జూలై ఆరో తేదీ వరకు నిర్వహించాల్సి అయితే ఉంది. సో ఈ పరీక్షలను కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా ఇక్కడ కండక్ట్ చేస్తారు. సో ఏదైతే ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్టే కండక్ట్ చేయాలి. సో ఏదైతే మనకు సెంటర్స్ దొరకవు ఒక కారణము, అలాగే చాలామంది అభ్యర్థులు ఉద్యోగులు ఈ డిపార్ట్మెంటల్ టెస్ట్కి అప్లై చేసి ఉంటారు, అలాగే ఏదైతే మనకు డిఎస్సి నోటిఫికేషన్కి అప్లై చేసి ఉంటారు, అలాగే చాలామంది ఏపీపీఎస్సి ఉద్యోగాలైన లెక్చరర్ పోస్టులకు అప్లై చేసి ఉంటారు, అలాగే డిఎస్సి ఉద్యోగాలకి అప్లై చేసి ఉంటారు. సో ఎగ్జామ్స్ మనకు క్లాష్ అవ్వకుండా అభ్యర్థులకు న్యాయం జరిగేలా సో మనకు ఏదైతే D S C notification as per schedule జరిగేలా జూన్ సిక్స్త్ నుండి జూలై సిక్స్త్ వరకు ఏ ఎగ్జామ్స్ లేకుండా, సో ఈ ఎగ్జామ్స్ డిపార్ట్మెంటల్ టెస్ట్స్ అలాగే మనకు లెక్చరర్ పోస్టులు సంబంధించిన ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అయితే చేయడం జరిగింది. మీకు ముందే మెన్షన్ చేశారు ఏపీపీఎస్సీ వారు, డిఎస్సికి సంబంధించిన ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే ఖచ్చితంగా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేస్తాము అని చెప్పి, ఆ విధంగానే ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ ఏపీపీఎస్సీ ఎగ్జామ్సే కాదు, ఇతర ఏ ఎగ్జామ్స్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి నిర్వహిస్తున్నా కూడా అవి వాయిదా అయితే మనకు పడతాయండి. జూన్ సిక్స్త్ నుండి జూలై సిక్స్త్ వరకు నిర్వహించాల్సిన పరీక్షలన్నీ కూడా వాయిదా వేస్తారు. సో ఇవన్నీ చూసిన తర్వాత అభ్యర్థులు ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉంటారో ఇంకా కూడా ఈ ట్వంటీ డేస్ కూడా వేస్ట్ చేసుకున్నారంటే మీరు లైఫ్ టైం బాధపడాల్సి వస్తుందండి. అట్లీస్ట్ ఈ ట్వంటీ డేస్ అయినా యూటిలైజ్ చేసుకోండి, చదవండి, సిద్ధమవ్వండి. ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే బాగా రాసి ఈ ఉద్యోగాలు అయితే సాధించాలని చెప్పి కోరుకుంటున్నాము. నిన్న నారా లోకేష్ గారు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది, D S C exams as per schedule నిర్వహిస్తామని చెప్పి. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా పోస్ట్ పోన్ మీద నమ్మకం పెట్టుకోకండి, ప్రిపేర్ అవ్వండి. Thank you for watching. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.